Audio Jungle.
నమస్తే, నేను మురళీధర్, ఫ్యాక్ట్ టీవీ ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు సూపర్ స్టార్ కృష్ణ పుట్టినరోజు. కృష్ణ పుట్టినరోజు అంటే అభిమానులకు ఒక పండుగ రోజు. ఆయన ఇటీవల కాలంలో మరణించడం వల్ల అభిమానులు తీవ్ర నిరాశకు గురయ్యారు. అయితే అతని చిత్రాలు మాత్రం ఇప్పటికీ చూస్తూనే ఆనందం చెందుతూ ఉంటారు. కృష్ణ అంటే ఒక చరిత్ర. తెలుగు చలనచిత్ర పరిశ్రమలో అతను చేసిన ప్రయోగాలు ఎవరూ చేయలేదని చెప్పుకోవాలి. తెలుగు చిత్ర పరిశ్రమకు ఒక కళను తీసుకొచ్చిన, ఒక స్కోప్ను తీసుకొచ్చిన, ఒక సెవెంటీ ఎంఎం చిత్రం తీసుకొచ్చిన అది కృష్ణకు ఒక్కడికే సాధ్యం. ఆ నేపథ్యంలోని ఈరోజు కృష్ణ పుట్టినరోజు సందర్భంగా ఒకసారి ఆయన గుర్తు చేసుకుందాం. ఈ రోజున పాన్ ఇండియా అంటూ యువనటులు హడావిడి చేస్తున్నారు. పాతి సంవత్సరాల క్రితమే పాన్ వరల్డ్ చిత్రంగా తీసిన ఏకైక వ్యక్తి కృష్ణ. మోసగాళ్లకు మోసగాడంటూ కౌబాయ్ చిత్రాన్ని తీసి పాన్ వరల్డ్ కింద యాభై ఏడు దేశాల్లో అనువాదం చేసి అప్పట్లోనే చరిత్ర సృష్టించారు. అటువంటి చరిత్ర తెలుగు చలన పరిశ్రమలో ఎవరికీ లేదంటే అతిశయోక్తి కాదు. ఈ ఏలూరు జిల్లాకి కృష్ణకి ఒక అవినాభావ సంబంధం ఉంది. ఏలూరు సిఆర్డి కళాశాలలో అతని విద్యాభ్యాసం కూడా ఇక్కడే జరిగింది. ఆ నేపథ్యంలోని రాజకీయాల్లోని వచ్చిన అనంతరం మొట్టమొదటిసారిగా ఏలూరు పార్లమెంటు సభ్యునిగా పోటీ చేసి విజయం సాధించారు. ఈ పుట్టినరోజు సందర్భంగా కృష్ణను ఒకసారి గుర్తు చేసుకొని అతనికి పుట్టినరోజు శుభాకాంక్షలు అందజేద్దామని ఈ కార్యక్రమం చేస్తున్నాం. సూపర్ స్టార్ కృష్ణ పుట్టినరోజుని అభిమానులంతా ఎంతో ఘనంగా నిర్వహించుకోవాలని చూశారు. అయితే ఎన్నికల కమిషన్ నేపథ్యంలోని అతని విగ్రహాలు ముసుగేయడం వల్ల చాలామంది అభిమానులు ఎక్కడెక్కడ కార్యక్రమాలు చేయలేకపోయారు. కొన్ని చోట్ల వాళ్ళ స్వస్థలాల్లో అంటే కొన్ని చోట్ల హోటల్స్లో కానీ లేకపోతే కళ్యాణ మండపాల్లో కానీ కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఏ పని చేసినా ఒక నిబద్ధతతో పనిచేసే వ్యక్తి కృష్ణగా చెప్పుకుంటారు. అదేవిధంగా మంచితనానికి మారుపేరుగా కూడా కృష్ణ చెప్పుకుంటూ ఉంటారు. సినీ పరిశ్రమలో ఎవరికైనా ఏ కష్టం వచ్చినా మొట్టమొదటిసారిగా ఆదుకునే వ్యక్తి కృష్ణ అని చెప్తారు. తుఫాను బాధితుల సమయంలో కానీ ప్రభుత్వానికి ఆర్థిక సహాయం అందించడం కానీ ఎప్పుడు ముందుండేవారు. అటువంటి కృష్ణ ఈ రోజు మన ముందు లేకపోవడం చాలా బాధాకరం. అభిమానులందరూ అతని పుట్టినరోజు వేడుకలు చాలా ఘనంగా జరుపుకున్నారు. వాడవాడలా కేకులు కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా కృష్ణకు పుట్టినరోజు శుభాకాంక్షలు అందజేద్దాం.